ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదిలిపెట్టకండి. 1000 కోట్లు ఇచ్చినా మీకు కలగబోయే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. అసలు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరు ఏ స్త్రీని అసలు వదిలిపెట్టకూడదు, వీరికి ఏ విధమైన అదృష్టం వీరి జీవితంలో కలగబోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం వ్యాపారంలో సానుకూల పరిస్థితులు అనేవి నెలకొంటాయి. విజయ పదంలో ముందుకు సాగుతారు. నూతన వస్తువులను సమకూర్చుకుంటారు. ముఖ్యమైన విషయాలలో ఆత్మస్థైర్యం సడలకుండా చూసుకోవాలి. మీ పనిలో మీ ప్రతిభకు ప్రశంసలు దక్కుతాయి. దుర్గామాతను ధ్యానించడం శుభప్రదం. శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. అనేక విధాలుగా లాభాలు కలిగి ఉంటారు. వ్యాపారంలో లాభాల బాట పడతారు. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది చాలా సరైన కాలం. సమయానుకూలంగా వ్యవహరించండి. వ్యాపారంలో చాలా చక్కటి ఫలితాలు సాధించండి. సహాయ సహకారాలు కూడా చక్కగా అందుతాయి. మీ ఆలోచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. లాభంలో శుక్రుడు ధన యోగాన్ని పెంచుతాడు. ఆర్థిక పరంగా వృద్ధి సాధించాలి అంటే తగిన ప్రయత్నం అనేది చాలా అవసరం. పట్టుదలతో పనిచేయండి, మేలు చేకూరుతుంది. భూలాభం ఉంటుంది. గృహ వాహనాది యోగాలు అనుకూలిస్తాయి. ఆస్తిని పెంచుకోవడానికి ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగపరంగా సరైన నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా పనిచేస్తే మీకు నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చంచలత్వం లేకుండా శ్రద్ధగా సమాధానాలు ఇవ్వాలి. గతంలో ఆగిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తి కాబోతూ ఉన్నాయి. అధిక శాతం అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. విజయం మీదే. శ్రీ లక్ష్మి ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఆ జీవితాన్ని మీరు గడుపుతారు. ఈ తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారు ముఖ్యంగా ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడం ద్వారా కూడా మీకున్నటువంటి కష్టాలు అనేవి తీరుతాయి. అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయంలో ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వీరికి అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరుకున్నది మీకు దక్కుతుంది. మీ జీవితం మీకు చాలా బాగుంటుంది. మీ ఆదాయం అనేది గణనీయంగా కూడా పెరుగుతుంది. కావున ఈ రాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. రాహు 11వ స్థానంలో రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధన లాభం కలిగే అవకాశాలు అయితే ఉంటాయండి. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతో కూడా మీకు ఆర్థిక ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడి సంచారం వల్ల డబ్బు పొదుపు చేయడంలో కూడా మీరు చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారు తెలుగు నూతన సంవత్సరం గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి కూడా సంతానం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే వారికి విద్యార్థులు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి నూతన సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా ఉంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు కూడా ఉంటుంది. శని గురుని ప్రభావంతో మీ శుభ ఫలితాలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి నూతన సంవత్సరం గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుందండి. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ యొక్క ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో కూడా బాధపడాల్సి ఉంటుంది. మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరం గురుడి ప్రభావంతో ప్రేమ జీవిత ప్రారంభంలో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అయితే సంవత్సరం మధ్యలో రాహుకేతుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి.
ఏప్రిల్ నుండి శనిదేవుని దృష్టి 5వ స్థానం పైన ఉంటుంది కాబట్టి మీరు మీ యొక్క ప్రేమ సంబంధాల్లో నిజాయితీని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ రాశికి సంబంధించినటువంటి వారు ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠిస్తే అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాధారణంగా సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదలగా మారుతుంది కాబట్టి వీరికి నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు వీరు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమమునందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచిదన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా చాలా ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కొంటూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.